SRS rainbow schools వారి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ప్రత్తిపాడు మండలంలో విద్యతో నూతన అధ్యాయాన్ని ప్రారంభించడానికి డైరెక్టర్లు, అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులు అగుట వలన మండల మరియు పరిసర ప్రాంతాల విద్యార్థులకు మంచి చదువు అందించాలనే గొప్ప సంకల్పంతో సాధారణ ఫీజుతో కార్పొరేట్ స్థాయి విద్యను అందిస్తూ, విద్యతో పాటు చక్కని క్రమశిక్షణ ధ్యేయంగా మరియు అంకిత సేవాభావంతో స్థాపించబడిన ఏకైక విద్యా సంస్థ ఎస్ఆర్ఎస్ రెయిన్బో స్కూల్స్. నర్సరీ నుండి 10వ తరగతి వరకు అడ్మిషన్లు జరుగుతున్నవి. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి SRS rainbow school, near Ramavagu centre, Guntur road, Prathipadu. Phone number 9154627469, 9154827469.
నమస్కారం అండి. SRS rainbow group of schools వారి నూతన సంవత్సర శుభాకాంక్షలు గ్రామ ప్రజలకు, అలాగే విద్యార్థి విద్యార్థులకు, తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. అందరికీ ఈ పండగ భోగభాగ్యాలను ప్రసాదించాలని, ధనధాన్యాలను వృద్ధి చెందాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఈ 2026-27కు గాను నూతన అడ్మిషన్లు ప్రారంభమవుతున్నవి. కావున తల్లిదండ్రులు అందరూ కూడా ఈ యొక్క వివరాల కోసం సంప్రదించి మా స్కూల్లో జాయిన్ అవ్వగలరని మేము కోరుకుంటున్నాము. అందరికీ ధన్యవాదాలు.
వేవ్స్ మీడియా తెలుగుకి స్వాగతం. కార్డాన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ల ద్వారా గంజాయి కార్యకలాపాల నిరోధానికి పోలీసులు విస్తృత తనిఖీలు చేశారు. గుంటూరు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఐపీఎస్ ఆదేశాల మేరకు గంజాయి మరియు ఇతర మాదక ద్రవ్యాల అక్రమ కార్యకలాపాలు పూర్తిగా నిర్మూలించాలనే లక్ష్యంతో గుంటూరు జిల్లా వ్యాప్తంగా వివిధ పోలీస్ స్టేషన్ల పరిధిలో కార్డాన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. ఈ తనిఖీల్లో భాగంగా అనుమానితులు, గంజాయి కేసుల్లో పాత నేరస్తులు, రౌడీ షీటర్లు, సస్పెక్టెడ్ షీట్లు కలిగిన వ్యక్తుల నివాసాలను పరిశీలించడంతో పాటు చట్టవిరుద్ధ కార్యకలాపాలపై కఠినంగా వ్యవహరిస్తామని పోలీస్ అధికారులు హెచ్చరించారు.